హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియో ద్వారా అందుతుంది. ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగేలా చేసే దీపారాధన. చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని అనుకుంటారు. ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఏమైనా తప్పులు చేస్తున్నారేమో అని ఒకసారి చెక్ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు మనం తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేము. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఉండాలి. దేవుని అనుగ్రహం పొందాలంటే మీరు పూజ చేసేటప్పుడు చక్కటి నియమాలను పాటించాలి. అప్పుడే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఈ వీడియోలో మేము చెప్పే విధంగా పూజ చేసి చూడండి. త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ జీవితంలో మంచి స్థానానికి వెళ్తారు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కమెంట్ చేయండి. బ్రహ్మముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి తెల్లవారుజామున ఉదయం ఐ మూడు నుండి ఐదు గంటల మధ్యలో స్నానం చేసి పూజ గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలు, సకల దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలం సిద్ధిస్తుందంట. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం పది గంటల లోపు మీ ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా కుటుంబంలో ఉన్న అందరూ స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. దేవునికి పూజలో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు పూజ మధ్యలో నీళ్లను చిలకరిస్తూ ఉండాలి. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి. ఇలా చేస్తే ఆ దేవుడి చల్లని చూపు మీపై ఉంటుంది.
దేవునికి నైవేద్యం అనేది తమలపాకు మీదే పెట్టాలని గుర్తుంచుకోండి. అప్పుడే మీరు చేసిన పూజకు ఫలితం దక్కుతుంది. పూజ గదిలో నెమలి ఈకలను ఉంచితే చాలా మంచిది. నెమలి పింఛం ఉండడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షింతలను మీ తలపై వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పూజ గదిలో శంఖాన్ని ఉంచి పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పూజలో ఉపయోగించిన పూలను మరునాడు ఉదయం తప్పనిసరిగా తీసేయాలి. మల్లెపూలతో దేవుడిని పూజిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకే రెట్టింపు పుణ్యఫలం దక్కుతుందట. స్త్రీలు చేసే పూజలు కేవలం తన సంతానికి మాత్రమే పుణ్యం వర్తిస్తుందట. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంటి యాజమాని అంటే మగవారు పూజ గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆ ఇంటిలో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసిన తర్వాత హోం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కొంతమంది సంతానం కోసం బాధపడతారు. అలాంటి వారు ఓం కలి కృష్ణాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. మీ కుటుంబం క్షేమం కోసం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. పూజలో ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఎల్లప్పుడూ తరతరాల తరగని ఐశ్వర్యం జీవిస్తారు. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరికని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరు నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ధూపం వేయాలి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు తెరిచే ఉంచాలి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలన్నా తామర పుష్పాలన్నా చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు మీ లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వర్తిస్తుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చి పాలు పోస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లోకి ఎక్కువగా డబ్బు వస్తుంది. అన్ని రోజుల కంటే శుక్రవారం మరియు శనివారం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలనుకునే వాళ్ళు ఈ రెండు రోజుల్లో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యం పుణ్యాన్ని పొందవచ్చు. తద్వారా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. శుక్రవారం రోజున రాళ్ళ ఉప్పు ఉదయం ఏడు గంటల లోపు కొంటే చాలా మంచిది. శుక్రవారం రాళ్ళ ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి వస్తుంది. సముద్రం గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది. సముద్ర గర్భంలో రాళ్ళ ఉప్పు కూడా లభిస్తుంది. కాబట్టి రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. అలాగే ఏదైనా శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద గంధంతో ఓం, స్వస్తిక్, త్రిశూలం చిహ్నాలను రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామికి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో, వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి దాని మీద పసుపు కుంకుమలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. నెలలో ఒకసారైనా శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడున్న రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి రావి చెట్టుకి మూడు ప్రదక్షిణాలు చేయండి. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు ఉదయం పూట గాయత్రి మంత్రం జపిస్తే మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. చదువులో ఎల్లప్పుడూ మొదటి స్థానంలో ఉంటారు. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి ఆహారంగా పంచదారను వేయండి. ఇలా చేయటం వల్ల మీ పనుల్లో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే మీకు అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే ప్రతి సోమవారం, గురువారాల్లో బ్రహ్మముహూర్తంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి వీడియో. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.